దప్పిక ఎక్కువైపోయింది, తాగుడు దప్పిక ఎక్కువైపోయింది. ఇప్పుడు ఎంత తాగినా వాళ్ళకి చాలడం లేదు. నువ్వు ఏ దప్పికలో ఉన్నా ఆ దప్పిక అంతా తీసేసి ఆయన జీవజల నది నీలో ప్రవహి ప్రవహింప చేయడానికి అప్పుడు నువ్వు ఏ దప్పిక నిన్ను ఏలుబడి చేయదు, నువ్వు ఏ దప్పిక వెనక్కి పరిగెట్టవు. ఆ యేసు ప్రభువులోని ఆ శ్రేష్టమైన ఆశీర్వాదం ఉంది. మరి మీకు వద్దా? దేనికోసం పరిగెడుతున్నారు? కాస్త ఆగండి, ఈ మాటలు వినండి, అర్థం చేసుకోండి. యేసు ప్రభువుని రక్షకుడిగా మీ హృదయంలో చేర్చుకోండి. మానవ జాతి దప్పిక తీర్చడానికే కలువరి సిలువలో ఆయన దప్పికొన్నారు దప్పికొన్నారు. చూసారా? చాలా మాటలు ఇక్కడ, చాలా మంచి మాటలు మనకి కనబడతా ఉన్నాయి. ఎలికలు ఏకీభవించి నవ్వుచున్నారు. ఆయనకి అభిషిక్తునికి వ్యతిరేకంగా నిలబడు.